Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మెదక్ జిల్లాలోని మెదక్ ఫోర్టు గురించి అయితే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఈ యొక్క కోటలో పదిహేడవ శతాబ్దం నాటి యొక్క ఫిరంగి కూడా ఉందని చెప్తున్నారు. సో ఆ ఫిరంగి పైన త్రిశూలం కూడా చెక్కబడి ఉందంట. అలాగే విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించినటువంటి శ్రీకృష్ణదేవరాయలు ఇక్కడ ఈ యొక్క కోటకు ప్రధాన ద్వారాన్ని నిర్మించారని, ఆ యొక్క కోట పైన గండబేరుండ యొక్క గుర్తు కూడా ఉందని చెప్తున్నారు. సో ఈ యొక్క కోట విశేషాలను అలాగే ఈ యొక్క కట్టడాలను గురించి అయితే ఈరోజు తెలుసుకుందాం friends. So let's start our video. Friends, ఈ కోట సుమారు పన్నెండవ శతాబ్దం నాటిది. ఈ కోటను కాకతీయుల కాలం నాటి ప్రతాపరుద్రుడు నిర్మించాడని ప్రతీతి. అలాగే దక్షిణ పదంపై ఖిల్జీలు తుగ్లక్కుల చీకటి నీడలు పడుతున్న వేళ కాకతీయ సామ్రాట్టు రెండవ ప్రతాపరుద్రుడు తన రాజ్య రక్షణ కోసం నిర్మించిన కోట ఇది. ఈ కోట నిర్మాణానికి ఎంచుకున్న స్థలమే ఈ కోటను శత్రు దుర్భేద్యంగా మార్చేసింది. అలాగే ఎత్తైన కొండ చుట్టూ నలభై కిలోమీటర్ల వరకు ఎలాంటి కదలికలున్నా పసిగట్టేందుకు బురుజులు, కోటకు ఎక్కడానికి వీలైనంత ఎత్తైన గోడలు, అలాగే మలుపులు మెలికలు తిరిగినటువంటి కొండదారి అయితే ఉన్నది. మనం ఈ కోటను చేరుకోవడానికి అయితే మలుపులు మెలికలు తిరిగినటువంటి అయితే దారి కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఆ యొక్క దారిని నేను చివరిలో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. అలాగే ప్రతాపరుద్రుడు ఈ దుర్గాన్ని మెతుకు దుర్గంగా పిలిచేవాడు. కాకతీయ సామ్రాజ్య అనంతరం ఇది కుతుబ్ షాహీల ఆధీనంలోకి అయితే వచ్చింది. ఫ్రెండ్స్, ఈ కోట తెలంగాణలో ముఖ్యమైన చారిత్రక నిర్మాణం. ఈ కోటలో పదిహేడవ శతాబ్దంలో కుతుబ్ షాహీలచే మసీదు నిర్మించబడింది. ఫ్రెండ్స్, ఇక్కడ ధాన్యాగారాలు మరియు శిథిలమైన గృహాలు అయితే కనిపిస్తాయి. సో అవన్నీ కూడా ఇప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. ఫ్రెండ్స్, అయితే పన్నెండు వందల మూడు నుంచే ఢిల్లీ సుల్తాన్ల దాడులు దండయాత్రలు ఆరంభమయ్యాయి. కాకతీయుల తర్వాత ఢిల్లీ సుల్తాన్లు, వారి తర్వాత బహ్మనీలు, ఇలా మెదక్ కోట ఒక్కొక్క రాజవంశం చేతులు మారుతూ వచ్చింది. అలాగే పద్దెనిమిదవ శతాబ్దంలో ఈ కోట నైజాం నవాబుల ఏలుబడిలోకి అయితే వచ్చింది. సుల్తాన్ల ఏలుబడిలోనే ఈ కోటలో ఇస్లామిక్ శైలి కట్టడాల నిర్మాణం అయితే జరిగింది. సో అవన్నీ కూడా ఈరోజు చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది భూమట్టం నుండి సుమారు తొంభై మీటర్ల ఎత్తులో మరియు కొండ ప్రాంతంలో వంద ఎకరాలలో విస్తరించి అయితే ఉన్నది. ఫ్రెండ్స్, అయితే కోట పైనుండి ఈ యొక్క వ్యూ అయితే చూద్దాము ఎలా ఉంటుంది అనేది. ఫ్రెండ్స్, అలాగే ఈ కోటకి మూడు ప్రధాన ద్వారాలు అయితే ఉన్నాయి. మొదటి ద్వారం అయితే దాటుకొని మనం లోపలికి అయితే వచ్చాము కదా ఫ్రెండ్స్. రెండవది సింహద్వారము. ఫ్రెండ్స్, ఈ యొక్క ద్వారం పైన అయితే రెండు సింహాల యొక్క గుర్తులు అయితే మనకు కనిపిస్తాయి ఫ్రెండ్స్. అలాగే మనము ఈ యొక్క రెండవ ద్వారం దాటుకొని లోపలికి వచ్చిన తర్వాత అయితే ఎలా ఉందనేది ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్.
సో లోపలంతా కూడా చాలా అద్భుతమైన కట్టడం అని చెప్పుకోవచ్చు. మీరు చూస్తున్నట్టయితే మొత్తం రాతితో నిర్మించారు ఇదంతా కూడా. సో ఇక్కడైతే రెండు నెమళ్ళ గుర్తులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే లోపలికి వెళ్ళి కొంచెం బయటకు వచ్చిన తర్వాత మనకి ఫ్రెండ్స్ ఈ ద్వారానికి రెండు వైపులా రెండు గదులు అయితే ఉన్నాయి. సో ఈ గదులు అయితే సో సైనికులు ఉండడానికి అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను నేను. సో లోపల చూసినట్టయితే అద్భుతంగా ఉన్నది. సో అలాగే బయటకు వచ్చిన తర్వాత మనం ఎడమ పక్క నుండి కొంచెం పైకి వెళితే కోట పై నుండి అయితే వ్యూ పాయింట్ అయితే చూడొచ్చు కొంచెం. సో పైకి వెళ్ళి అయితే చూద్దాం ఫ్రెండ్స్. సో అలాగే పైకి వెళ్ళిన తర్వాత అయితే కోట వ్యూ మొత్తం కనిపిస్తుంది ఇక్కడ నుండి అయితే. ఫ్రెండ్స్ ఇప్పుడు మీకు చూపించబోతున్నది ఫ్రెండ్స్ కోటలో అయితే ఫిరంగి ఉన్నదని చెప్పాను కదా. సో ఆ ఫిరంగిని అయితే ఇప్పుడు మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. దాదాపు ఇది మూడు మీటర్ల సో మూడు మీటర్ల కన్నా ఎక్కువనే ఉంటుంది. సో ఈ కోటలో అయితే అతిపెద్ద ఫిరంగి అయితే ఉన్నది ఫ్రెండ్స్. ఆ యొక్క ఫిరంగిని అయితే ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. సో చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు మీరు చూస్తున్నది అయితే ఈ యొక్క మెదక్ కోటలోని ఉన్నటువంటి అతిపెద్ద ఫిరంగి. ఫ్రెండ్స్ ఈ యొక్క ఫిరంగి పైన త్రిశూలం ఉందని చెప్పారు. సో ఆ యొక్క త్రిశూలాన్ని మీకు చూపిద్దాం అనుకున్నా, కానీ ఏంటంటే ఇక్కడ ఈ యొక్క ఫిరంగిని కొంచెం ముందుకు జరిపారు ఎవరు. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఇటు ఒరిగి ఉన్నది ఇది, కానీ చాలా కష్టం, ఇది చాలా బరువుగా ఉంది. మీరు చూసినట్టయితే ఇంత పెద్ద ఫిరంగిలను అయితే అప్పుడు వాడేవాళ్ళు. సో అది ఇంకా కొంచెం ముందుకెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అలాగే శత్రువులు ఎవరైనా ఇక్కడ కోటపైన దాడి చేయడానికి వస్తే కనుక వాళ్ళని ఇక్కడ నుండి ఎదుర్కొనే వాళ్ళంటే సో ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ద్వారాల దగ్గర సైనికులు అయితే నిలబడి ఎవరైనా శత్రువులు వస్తే మాత్రం ఇక్కడ నుండి దాడి చేసేవారు. సో శత్రువులకు ఇక్కడ ఎవరున్నారు అనేది కనిపించదు. సో చూడండి ఫ్రెండ్స్. సో ఈ ద్వారాలు కూడా అలాగే నిర్మించారు. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడండి. సో కోట చుట్టూ కూడా ఇలాంటివి ఉంటాయి. ప్రధాన ద్వారానికి అయితే ఇంకా పైకి వెళ్ళాలి. సో అది కూడా చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ నుండి చూస్తే మాత్రం దాదాపు ఇక్కడ మెదక్ పట్టణం అంతా కూడా కనిపిస్తుంది. ఫ్రెండ్స్ ద్వారం ఎక్కి అయితే ఒకసారి అయితే చూద్దాము. మనకి ఇక్కడ నుండి కోట వ్యూ పాయింట్ అయితే కనిపిస్తుంది పైకి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది ఇక్కడ ఉండేది గజశాలలు. సో ఈ లోపలికి వెళ్ళి పోవడానికి అయితే ముళ్ళ కంప అయితే అడ్డం ఉన్నది. సో కిందికి వెళ్ళి పోరాకుండా ఉన్నది, అందుకే పైనుండి చూపిస్తున్నాను. సో చూడండి ఫ్రెండ్స్, అలాగే ఇటుపక్క కూడా ఉన్నాయి అశ్వశాలలు అయితే పైనుండి అయితే చూడొచ్చు మనకి. సో ఈ మెట్ల మార్గం అయితే ఇక్కడ నుండి కూడా దిగడానికి ఉన్నది. మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే ఈడికెళ్ళి కూడా దిగడానికి తోవ అవుతున్నది. సో ఇలా వెళ్ళి ఇలా అయితే వస్తారు. ఇలా కాకుండా కిందికి వెళ్ళి కూడా వేరే తోవ కూడా ఉన్నది ఫ్రెండ్స్, అది కూడా చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఇది నేను చెప్తా అన్నది అయితే ఇగో ఈ ద్వారం నుండి అయితే లోపలికి వెళ్ళొచ్చును ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ నుండి ఇంకొక ద్వారం అయితే ఉన్నది కిందికి దిగడానికి. సో మీరు చూసినట్టయితే ఇక్కడ కూడా ఇంకొక ద్వారం అయితే ఉన్నది. సో అలాగే సో పైకి వెళ్ళి చూద్దాము ఇంకా. సో ఫ్రెండ్స్, ఇది కూడా ఇంకొక గేటు. సో లోపలికి వెళ్ళి అయితే చూద్దాం ఇంకా ఎట్లా ఉందనేది. ఇక్కడ చూసుకున్నట్టయితే మొత్తం రాతితోనే నిర్మించారు ఇక్కడైతే. సో చాలా పెద్ద కోట ఇది ఫ్రెండ్స్. అలాగే మూడవ ద్వారం కూడా ఉన్నది, దానిని గజద్వారము లేదా సింహద్వారం అని కూడా అంటారు. ఫ్రెండ్స్, విజయనగర సామ్రాజ్యాన్ని పాలించినటువంటి అచ్యుతరాయల వారి యొక్క హయానాలో రెండు తలల గండభేరుండ యొక్క చిహ్నం అయితే ఉండేదని చెప్తారు. సో ఆ యొక్క చిహ్నము ఈ యొక్క మూడవ ద్వారం పైన అయితే ఉంటుంది. శ్రీకృష్ణదేవరాయలు నిర్మించినటువంటి ప్రధాన సింహద్వారం అయితే ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. సో దానిపైన రెండు తలల గండభేరుండం యొక్క చిహ్నం కూడా ఉంటుంది. అలాగే సింహద్వారానికి రెండు వైపులా రెండు ఏనుగుల యొక్క గుర్తులు అయితే ఉంటాయి. సో అవన్నీ కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇక్కడ చూసుకున్నట్టయితే శ్రీకృష్ణదేవరాయల వారు నిర్మించినటువంటి ఈ యొక్క సింహద్వారము ఇక్కడ చూసుకున్నట్టయితే అద్భుతమైనటువంటి శిల్ప సంపద. అలాగే రెండు వైపులా రెండు ఏనుగుల గుర్తులు ఉంటాయి. సో ఈ ఈ యొక్క సింహద్వారము పైన మనకి ఇక్కడ గండభేరుండం యొక్క చిహ్నం అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ యొక్క కోట అద్భుతమైన కట్టడం అని చెప్పుకోవచ్చు. సో ఇంకా ముందుకెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. కోట లోపల అయితే ఈ యొక్క సింహద్వారం లోపల అయితే ఇలా ఉంది.
ఫ్రెండ్స్, ఈ దారి నుండి అయితే ఇంకా లోపలికి వెళ్ళాలి, చూద్దాం. ఫ్రెండ్స్, మనం కొంచెం పైకి వస్తే మనకు ఇక్కడ రెండు దారులు అయితే ఉంటాయి. సో మనం ఈ దారి నుంచి అయితే వెళ్దాం. ఫ్రెండ్స్, అలాగే కొంచెం మనం లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక పెద్ద బావి అవుతున్నది. సో ఆ కాలం నాటి ఈ యొక్క బావి అవుతున్నది ఇక్కడ. సో చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆ యొక్క బావి దాటుకొని కొంచెం ముందుగా వస్తే మనకి ఇక్కడ ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసినట్టయితే ఎడమ వైపుకి తిరిగితే కనుక ఇవన్నీ కూడా గజశాలలు. అలాగే కుడివైపుకి తిరిగితే ఈ యొక్క ధాన్యాగారాలు మరియు శిథిలమైన గృహాలు అయితే కనిపిస్తాయి మనకు. సో లోపలికి వెళ్ళే వీలు లేకుండా అయితే ఉన్నది ఫ్రెండ్స్ ఇక్కడ. సో మనం ఇక్కడ చూసుకుంటే అయితే దాదాపు అంతా శిథిలావస్థకు అయితే చేరుకున్నాయి. ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా గజశాలలు. లోపల కూడా గజశాలలు ఉన్నాయి, కింద చూపించినాను కదా. సో అవి మరియు ఇక్కడ కూడా గజశాలలు ఉన్నాయి. అలాగే ఇంకా కొంచెం ముందుకు వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ నుండి చూసినట్టయితే మెదక్ వ్యూ పాయింట్ ఇదంతా కూడా, మెదక్ నగరం అంతా కూడా చాలా అద్భుతంగా కనిపిస్తుంది మనకు. ఇక్కడ ఒక చెరువు ఉన్నది ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నది అయితే జైలు. సో పైనుండి అయితే చూపిస్తాము, కిందికి వెళ్ళి అయితే చూడడానికి వీలు లేకుండా క్లోజ్ చేశారు. సో ఇక్కడ నుండి కొంచెం చూడొచ్చు. సో పైకి ఎక్కి అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఈ యొక్క జైలు పైనుండి వ్యూ అయితే చూపిస్తాను. సో ఎలా ఉందనేది. సో కోట పైన అయితే మొత్తం ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇదే ఎండ్ పాయింట్ ఫ్రెండ్స్. కోట పైన అయితే మనకి జైలు అయితే ఉన్నాయి. సో మొత్తం ఎన్ని అంటే దాదాపుగా ఒక తొమ్మిది జైలు అయితే ఉన్నాయి మనకి ఇక్కడ. సో మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ నుండి చూసుకుంటే కొంచెం క్లియర్గా కనిపిస్తుంది మనకి, చూడండి ఫ్రెండ్స్. సో ఇట్లాంటివి దాదాపుగా ఒక తొమ్మిది అయితే ఉన్నాయి. మన లోపలికి వెళ్ళి వెళ్ళడానికి అయితే అవకాశం లేదు, కింద అయితే మొత్తం క్లోజ్ చేశారు. దాదాపుగా ఒక ఎనిమిది వందల సంవత్సరాల క్రితం అయితే ఈ యొక్క కోట కట్టినట్టుగా ఆనవాళ్ళు అయితే ఉన్నాయి మనకి. కాకతీయ సామ్రాజ్యం నాటి రెండవ ప్రతాపరుద్రుడు అయితే ఈ యొక్క కోటను నిర్మించారని చెప్తారు. సో ఈ పక్కన కూడా ఇంకొక రెండు ఉన్నాయి. దాదాపు ఇవి చీకటి గదులాగా ఉంటాయి, వెలుతురు అయితే ఏముండదు ఫ్రెండ్స్. ఈడ కూడా ఒకటి ఉంది చివరిగా. సో అది ఫ్రెండ్స్ మెదక్ ఫోర్ట్ గురించి అయితే తెలుసుకున్నారు కదా. సో ఎండ్ పాయింట్ నుంచి వ్యూ అయితే చూపిస్తాను ఒకసారి చూడండి ఫ్రెండ్స్.